వైసీపీ నుంచి వలసల పర్వం మొదలైపోయింది. నిన్న ఎమ్మెల్సీ Pothula Sunitha రాజీనామా చేశారు పార్టీకి. ఈ రోజు ఆ వంతు ఎంపీలు మోపిదేవి వెంకటరమణ, బీద మస్తాన్ రావులది. చివరికి ఒకరు లేదా ఇద్దరు ఎంపీలు మాత్రం మిగులుతారు వైసీపీకి సంబంధించి అంటూ కూడా పెద్దగా ప్రచారం నడుస్తుంది. వైసీపీ నుంచి వలసల పర్వం మొదలైపోయింది. ముఖ్యంగా స్థానిక లీడర్ల స్థాయి నుంచి ఇప్పుడు ఎంపీల స్థాయి వరకు కూడా ఇది చేరుకుంది. నిన్న ఎమ్మెల్సీ Pothula Sunitha రాజీనామా చేశారు పార్టీకి. ఈ రోజు ఆ వంతు ఎంపీలు Mopidevi Venkata Ramana, బీద మస్తాన్ రావులది. అలాగే సోషల్ మీడియాలో ఒక పెద్ద లిస్టే తిరుగుతుంది, వైసీపీ నుంచి రాజీనామా చేయబోతున్న నేతలు వీళ్లే, వీళ్ళు ఏ ఏ పార్టీలకి వెళ్ళబోతున్నారంటూ ఒక పెద్ద లిస్టే తిరుగుతుంది సోషల్ మీడియాలో. చివరికి ఒకరు లేదా ఇద్దరు ఎంపీలు మాత్రం మిగులుతారు వైసీపీకి సంబంధించి అంటూ కూడా పెద్దగా ప్రచారం నడుస్తుంది. సరే, ఇందులో ఉన్న నైతిక విషయాలు తర్వాత మాట్లాడదాం. అలాగే ఇందులో ఉన్నటువంటి చట్టపరమైన అడ్డంకులు ఇలాంటి అంశాల గురించి కూడా కాసేపు పక్కన పెడదాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు స్థాయి వ్యక్తి ఎందుకు ఇతర పార్టీల నుంచి, ముఖ్యంగా వైసీపీ నుంచి వస్తున్న నేతల్ని ఆహ్వానిస్తున్నారు అంటే ఆయన చెప్పడం కూడా జరిగింది, రాజీనామా చేసి వస్తేనే మేము తీసుకుంటామంటూ ఒక క్లాజ్ అయితే పెట్టారు. అది సంతోషదాయకం ఆ మాత్రం వరకు ఒక వెసులుబాటు ఇవ్వడము, అదేవిధంగా ఒక కండిషన్ పెట్టడం కూడా. కానీ ఆల్రెడీ ఇదే అంశంలో దెబ్బతిని, అంటే 2019 ఆ టైంలో వైసీపీ నుంచి కొంతమంది ఎమ్మెల్యేలని పార్టీలోకి ఆహ్వానించడము, వాళ్ళలో కొంతమందికి మంత్రి పదవులు ఇవ్వడము, ఇలాంటి చర్యలతో చాలా ఇబ్బందులు పాలయ్యారు, ప్రజల్లో వ్యతిరేకత వచ్చింది. ఇవన్నీ పక్కన పెడితే పార్టీలో అంతర్గత కుమ్ములాట్లు కూడా అప్పుడు ఎక్కువైపోయాయి. 2019లో ఆ విషయంలో దెబ్బతింది పార్టీ. 2024కి వచ్చేసరికి అదే తప్పు మరో రకంగా చేసి జగన్మోహన్ రెడ్డి కూడా దెబ్బతిన్నారు. వల్లభనేని వంశీ కావచ్చు, ఇలాంటి వాళ్ళని పార్టీలోకి అంటే చేర్చుకోలేదు, కానీ పార్టీ తరపున ఏమేమి చేయాలో అన్నీ చేయించారు. విమర్శలు, తిట్లు, శాపనార్థాలు ఇవన్నీ కూడా సాక్షాత్తు అసెంబ్లీలోనే అప్పటి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు పైన రకరకాల తిట్లు, శాపనార్థాలు ఇవన్నీ కూడా వినిపించే ప్రయత్నం చేశారు. వల్లభనేని వంశీ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి జనసేన ఎమ్మెల్యే రాపాక వరప్రసాద్ కావచ్చు, ఇలాంటి వాళ్ళందరూ కూడా ఏ పార్టీల నుంచి వెళ్ళారో ఆయా పార్టీలని తిడుతూ మీడియాకి చాలా వినోదాన్ని పంచారు. జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కోరికల్ని నెరవేర్చారు వాళ్ళు. సరే, ఇదంతా కూడా 2024 ఎన్నికల్లో పూర్తిగా ఇంపాక్ట్ చూపించింది. సో ఆల్రెడీ రాజకీయ పార్టీలు ఇలా పక్క పార్టీ నేతలను తీసుకుని ఇబ్బందులు పాలైన పరిస్థితుల్లో ఇప్పుడు మళ్ళీ ఆ దిశగా కండిషన్స్ పెట్టినా కూడా ఎందుకు చంద్రబాబు నాయుడు Operation Akarsh అంటున్నారంటే దాని వెనకాల ప్రధానమైన కారణం కనబడుతుంది డీలిమిటేషన్. 2029 ఎలక్షన్స్ ఇప్పుడు మనకున్న 175 నియోజకవర్గాలతో జరగడం లేదు, వాటి సంఖ్య పెరుగుతుంది. విభజన టైంలోనే పేర్కొన్నట్టుగా 50 ఎమ్మెల్యే స్థానాలు పెరుగుతున్నాయి. అంటే 175 నుంచి 225 ఎమ్మెల్యేలు మనకు ఉండబోతున్నారు ఆంధ్రప్రదేశ్కి. దేశవ్యాప్తంగా జరిగే చర్య ఇది. ఈ డీలిమిటేషన్లో మనకు అసెంబ్లీ స్థానాలు పెరుగుతాయి కాబట్టి దానికి తగ్గట్టుగా లీడర్లను రెడీ చేస్తున్నారు ఇప్పటి నుంచే. ముఖ్యంగా ప్రామినెంట్ లీడర్స్ ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళని పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఉన్నటువంటి పార్టీకి పదవులు ఉంటే ఆ పదవులకి రాజీనామా చేయాలని మాత్రం ఒక కండిషన్ పెట్టారు. అది నిన్న స్వయంగా ఆయనే చెప్పడం జరిగింది చంద్రబాబు నాయుడు. సో ఇలా రావడం వల్ల ఒకటి అవతల పార్టీ వీక్ అవడంతో పాటుగా అన్నిటికంటే ముఖ్యంగా రానున్న నియోజకవర్గాల పెంపులో వీళ్ళందరికీ కూడా అకామిడేట్ చేయొచ్చు, ఎమ్మెల్యే స్థానాలు కావచ్చు, లేకపోతే వేరే వేరే పదవులు కావచ్చు. దానివల్ల అంతర్గత కుమ్ములాట్లు ప్రధానమైన సమస్య ఇదే. పార్టీలో ఎలాగ ఉంటుందంటే మేము మొదటి నుంచి కష్టపడ్డాం, ఇప్పుడు వేరే పార్టీల నుంచి తీసుకొచ్చి లీడర్ని మాకు స్థానం లేకుండా చేస్తారనే ఫీలింగ్ జనరల్గా ఉంటుంది. ఇప్పుడు ఈ నియోజకవర్గాల పెంపు కనుక జరిగితే ఆ అవకాశం ఉండదు. ఎందుకంటే ఆల్రెడీ ఉన్న వాళ్ళకి ఆయా స్థానాలు ఉంటాయి, కొత్త వాళ్ళకి వేరే స్థానాల్లో అకామిడేట్ చేయొచ్చు. నిజానికి అసలు కొత్త తరం లీడర్లు తయారు చేసుకుంటే బాగానే ఉంటుంది, కానీ రాజకీయాలు ప్రస్తుతం మొత్తం మారిపోయిన పరిస్థితుల్లో ప్రామినెంట్ లీడర్స్ని కూడా వేరే పార్టీల నుంచి తీసుకుంటున్నారు. అది సర్వసాధారణమైపోయిన పరిస్థితి. కాబట్టి ఈ వస్తున్న లీడర్లని ఆయా స్థానాల్లో అకామిడేట్ చేయొచ్చు అనేది చంద్రబాబు నాయుడు ఆలోచన. అందుగుణంగానే ఈ ఆపరేషన్ ఆకర్షణ జరుగుతుందని తెలుస్తుంది. కాకపోతే చేతికి మట్టి అంటుకోకుండానే వాళ్ళే వస్తున్నట్టు, వాళ్ళకి వాళ్ళే వస్తున్నట్టుగా ఒక సీన్ అయితే క్రియేట్ అవుతుంది రాజకీయాలు. కాకపోతే సంతోషం ఏంటంటే మిగతా పార్టీలు అంటే లాస్ట్ టైం వైసీపీకి, ఈసారి టీడీపీకి ఏంటంటే వచ్చేవాళ్ళు బూతులు తిట్టుకోకుండా, అంటే అవతల పార్టీలని ఏ పార్టీని అయితే వదిలేస్తారో వాళ్ళని బూతులు తిట్టకుండా వస్తున్నారు. కాస్త రాజకీయాల బూతుల సంస్కృతిని అయితే తగ్గించారు నిజంగానే చంద్రబాబు నాయుడు. ఈ దఫా అయితే లీడర్లందరూ కూడా చాలా కంట్రోల్లో పెడుతున్నారు ఆయన. అది మాత్రం సంతోషదాయకమైన విషయం అని చెప్పాలి. సో ఓవరాల్గా అయితే ఇది ఇప్పుడు వస్తున్నటువంటి లీడర్లు చాలామంది టీడీపీలోకి వస్తున్నారు, మిగిలిన వాళ్ళు జనసేన వైపు, బీజేపీ వైపు చూస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు కూటమిగా వెళ్ళారు, కానీ రానున్న రోజుల్లో ఆయా పార్టీలు సొంతంగా బలపడడానికే చూస్తాయి, ఆయా పార్టీలు సొంతంగా ఎలక్షన్స్కి వెళ్ళడానికే చూస్తాయి. కాబట్టి అప్పుడు తమకు పార్టీల బలం పెంచుకోవడానికి సరైన నాయకులు ఉండాలి, ప్రామినెంట్ లీడర్స్ ఉండాలని వాళ్ళు భావిస్తుంటారు. కాబట్టి వాళ్ళు కూడా ఇలా వేరే పార్టీ నుంచి వచ్చే వాళ్ళని తీసుకోవడానికి రెడీగానే ఉన్నారు. కాకపోతే వాళ్ళ రాజీనామా చేసి రావాలనే కండిషన్ అయితే పెట్టారు. అంతవరకు అయితే కొంత బెటర్ యాక్ట్ అనేది చెప్పాలి. బట్ ఏమైనప్పటికీ ఒకటి, రానున్న డీలిమిటేషన్ దృష్టిలో పెట్టుకునే ఈ నిర్ణయాలు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా డబ్బు, జనంలో ఉన్నటువంటి ఆకర్షణ చాలా ముఖ్యం కాబట్టి అలాంటి స్థితిలో ఉన్న లీడర్స్నే ప్రస్తుతం అయితే పార్టీలోకి తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. ఇక వైసీపీ నుంచి ఎందుకు వెళ్ళిపోతున్నారు అంటే ప్రధానమైన ఇష్యూ స్వేచ్ఛ. చాలామంది ఒక కంజెస్టెడ్ ఏరియాగా దాన్ని ఫీల్ అయ్యారు ఆ పార్టీని. లాస్ట్ టైము కేవలం ఒక వర్గానికి మాత్రమే అక్కడ డామినేషన్ ఉంది. జగన్తో పాటు కష్టాలు పడింది మేము ఆయన విపక్షంలో ఉన్నప్పుడు, కానీ అధికారంలోకి వచ్చాక మాకు అలాంటి డామినేషన్ని తీసుకోలేకపోయాము, వేరే వేరే వాళ్ళు మా మీద అధికారం చెలాయించే ప్రయత్నం చేశారనేది ఇప్పుడు పార్టీలు మారుతున్న వాళ్ళు తమ సన్నిహితులతో చెప్తున్నటువంటి మాటలు. మరి చూద్దాం, వీళ్ళు రాజీనామాలు చేశాక ప్రెస్ ముందుకు వస్తారు కాబట్టి అప్పుడు ఎలాంటి రీజన్ చెప్తారనేది. బట్ ఏమైనప్పటికీ మాత్రం జగన్మోహన్ రెడ్డికి పార్టీ పరంగా దెబ్బ మీద దెబ్బ అనేది చెప్పలేదు. ఎలాంటి మోపిదేవి లాంటి ముఖ్యమైన లీడర్లు, సన్నిహితులు దూరం జరగడం పార్టీకి. ఆల్రెడీ పార్థసారథి గతంలో వచ్చేసారు, ఎలక్షన్ ముందే వచ్చేసారు, కోటారెడ్డి బయటకు వచ్చేసారు. ఇప్పుడు ఎంపీలు కూడా బయటికి రావడం మొదలుపెట్టారు. గతంలో కూడా ఎంపీలు వచ్చారు, వేమిరెడ్డి ఎలాంటి వాళ్ళు కూడా పార్టీకి ముందుగానే బైక్ కొట్టేశారు, లావు శ్రీకృష్ణదేవరాయలు ఎలాంటి వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మిగిలిన వాళ్ళ వంతు. ఇవన్నీ కూడా ఈ పరిణామాలన్నీ మాత్రం వైసీపీకి పెద్ద దెబ్బ అనే చెప్పాలి.